కాంగ్రెస్ పార్టీ ధర్నా చేస్తున్న సంగతి ఈ కార్యక్రమానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు మంత్రులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు జిల్లాలకు చెందిన ముఖ్య నేతలు హాజరయ్యారు ధర్నా శిబిరానికి ఢిల్లీలోని పలువురు పార్టీ పెద్దలు తరలివచ్చారు కాసేపటి క్రితం ఢిల్లీలో మీడియాతో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రయత్నం ఉన్నారు ఈ రోజు సికింద్రాబాద్ కు సంబంధించిన ప్రజలు మిమ్మల్ని గమనిస్తలేరా ఎందుకు ఈ విధంగా బలహీన వర్గాలకు సంబంధించిన నోటి కార్డు కూడును ఎత్తగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు మీరు అన్న ఈరోజు మార్నింగ్ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇది మాకు సంబంధం లేదు రాష్ట్ర ప్రభుత్వం అనడం జరిగింది కేంద్ర మంత్రిగా నేను మీకు ఒక లెక్క రాస్తా ఉన్నా లిఖిత పూర్వకంగా రాష్ట్ర మంత్రిగా బలహీన వర్గాల బిడ్డగా బలహీన వర్గాల శాఖ పక్షాన మీరు మాట్లాడినటువంటి మాటకు నిఖిత పూర్వకంగా ఇది మా పరిధి కాదు రాష్ట్రంలో మీరే చేసుకోండి మీరే ప్రెస్ చెప్పిన మాట ఉందో అదొక నిఖిత పూర్వకంగా ఇవ్వండి మీ దగ్గరికి జోలే పట్టుకొని వచ్చే ప్రశ్నే లేదు మా ప్రభుత్వం చిత్తశుద్ధి ఉన్నది మా ప్రభుత్వంకు బాధ్యత ఉన్నది మేము కామారెడ్డి డిక్లరేషన్ మొదలుకుంటే నిన్నటి జంతర్ మంతర్ దాకా ఏ కార్యక్రమం చట్టబద్ధంగా న్యాయబద్ధంగా శాసనసభలను గౌరవిస్తూ అధికార వ్యవస్థ ఐఏఎస్ వ్యవస్థను గౌరవిస్తూ ఇలా మేము కార్యక్రమం తీసుకున్నాం మా అతిథి రాహుల్ గాంధీ గారు మా అతిథి సరే కార్గే గారు నాకు ఐడియా లేదు మీరు ఆ ప్రశ్న బరాబర్ అడగచ్చు నేను నాకు తెలిసి మా నాయకత్వం అందరికీ రాహుల్ గాంధీ గారు వస్తున్నారని చెప్పారు